హస్తప్రయోగం అనేది, హస్తం అంటే చేయి, ప్రయోగం అంటే వాడుకోవడం. హస్తప్రయోగం యూజువల్గా పన్నెండు పదమూడేళ్ల నుంచే మొదలవుతుంది. సో దానికి అలవాటైపోయిన తర్వాత ఆ ప్లెజర్కి వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. నిజానికి ఈ మాస్టర్బేషన్ అనేది ఒక సిచ్యువేషన్కు సిమిలారిటీస్ చెప్తాను. గేదెకు దూడ చనిపోయినప్పుడు మనం బొమ్మ పెట్టి పాలు పిండుతాం. ఇరవై లీటర్లు ఇచ్చే గేదె రెండు మూడు లీటర్లు ఇస్తుంది. రెండు మూడు సంవత్సరాలు ఇచ్చే గేదె ఓ రెండు మూడు నెలలు ఇచ్చేసి ఆపేస్తుంది. ఆఫ్టర్ ఆల్ గేదెకే, అంత చిన్న మెదడున్న గేదెకే అంత ఎఫెక్ట్ ఉంటే హ్యూమన్ బీయింగ్స్కి చాలా గొప్ప బ్రెయిన్ ఉంటుంది. సో దీనికి వాళ్ళకి ఆ ప్లెజర్ లేకపోవడం అనేది అవుతుంది. అయితే దుర దురదృష్టవశాత్తు మన దేశంలో పన్నెండు పదమూడేళ్ల నుంచి కోరికలు మొదలైతే వీడికి ముప్పై ఐదు నలభై ఏళ్ళు వస్తే కానీ పెళ్ళి కాదు. ఈ లోపల బయట అమ్మాయిలతో తిరిగినప్పుడు గొడవలు ఉంటాయి, లేదా డిసీజెస్ వస్తాయి. ఆంటీస్తో తిరిగితే డిసీజెస్ వస్తాయి, ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్తే డిసీజెస్ వస్తాయి, వేరే అమ్మాయిలతో తిరిగినప్పుడు గొడవలు అవుతుంటాయి. కొద్దిమంది సైకలాజికల్గా ఈ పడవ వీటన్నిటికి బదులు మాస్టర్బేట్ చేసుకుందాంలే టెన్షన్ రిలీజ్ చేసుకుంటారు. అది చాలా సంవత్సరాలు చేసుకోవడం వల్ల వాళ్ళు దానికి అలవాటు పడిపోతారు. అటువంటప్పుడు పెళ్ళి అయిన తర్వాత కూడా మాస్టర్బేట్ చేసుకుంటారు. అలా చేసుకోవడం తప్పేమీ కాదు. ఒకసారి నాకు ఈ మధ్య ఒక కపుల్ వచ్చారు. అమ్మాయి కంప్లైంట్ ఏంటంటే, సార్ ఇతను నాతో బాగానే సెక్స్ చేస్తాడు, కానీ సెక్స్ చేయగానే బాత్రూంలోకి వెళ్ళి అక్కడ ఊపుకుంటాడు. నాకు డౌట్ వచ్చేసి నేను బాత్రూంలో ఒకరోజు కెమెరా పెట్టి చూశాను ఏం చేస్తున్నాడని, అక్కడికి వెళ్ళి మాస్టర్బేట్ చేసుకుంటున్నాడు. సో మాస్టర్బేట్ చేసుకోవడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. దానివల్ల ఎట్లాంటి వ్యాధులు రావు, మనకున్న వ్యాధులు వేరే వాళ్ళకు పోవు, వేరే వాళ్ళకున్న వ్యాధులు మనకు అంటవు. తర్వాత ప్రెగ్నెన్సీ రాదు, తర్వాత డబ్బులు ఖర్చు కూడా ఏమీ ఉండదు. కనుక ఒక రకంగా అది మంచిదే. కానీ అమ్మాయిలు చాలా వరకు ఫీల్ అవుతారు, నేను ఇలా ఇంత మంచి అందమైన అమ్మాయిని ఉండగా కూడా నన్ను వదిలేసుకొని అతను ప్రాస్టిట్యూట్, అతను వెళ్ళి మాస్టర్బేట్ చేసుకుంటున్నాడే, నాలో ఏం లోపం ఉంది అని అనుకుంటారు. లోపం అని ఫీల్ అవ్వక్కర్లేదు. కొంతమందికి అది హ్యాబిట్ అయిపోతుంది. సంవత్సరాల కొద్దీ ఉన్నదాన్ని సడన్గా వాళ్ళు మానుకోలేకపోతారు. బట్ అమ్మాయి ఉన్నప్పుడు ఉంటే ఆనందం టోటల్లీ డిఫరెంట్. టచ్ వల్ల వచ్చే ఆనందం చాలా గొప్పది. అది తెలియకుండా ఊ ఊరికే ఊహించుకొని వాళ్ళు ఏదో కొద్దిపాటి శ్రమపడి రిలీజ్ చేసుకుంటూ ఉంటారు. కనుక ఒక్కొక్కసారి ఏమిటంటే అతను మాస్టర్బేట్ చేసుకుంటే తప్ప ఇజాక్యులేషన్ బయటికి రాదు, ఫ్లూయిడ్ బయటికి రాదు. అటువంటప్పుడు ప్రెగ్నెన్సీ రాకపోయే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అటువంటప్పుడు వాళ్ళు ఏఆర్టీ, అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ అనే హెల్ప్ తీసుకోవచ్చు. అతను మ్యాస్ సంభోగంలో పాల్గొన్న తర్వాత మాస్టర్బేట్ చేసి ఆ ఫ్లూయిడ్ కనుక డాక్టర్కి ఇస్తే లేడీ డాక్టర్ గారు దాన్ని శుభ్రపరిచి అవసరమైతే సిరింజ్ ద్వారా అమ్మాయికి ఎక్కిస్తారు. అలా ఉన్నప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ రావచ్చు. అతని స్పర్మే అమ్మాయి ఊసైటే రెండింటి వల్ల ప్రెగ్నెన్సీ వస్తుంది. కనుక మీరు అలా చేయడం తప్పు అనే భావన నుంచి బయటికి రండి. అబ్బాయిని ఎంకరేజ్ చేయండి. అబ్బాయికి నిజానికి అమ్మాయి అందము, అమ్మాయితో మమైక్యం కావడము, అమ్మాయి శరీరాన్ని చూసి అందాన్ని ఆస్వాదించడము. చాలామందికి ఆ ఈస్థెటిక్ సెన్స్ ఉండదు. ఎంత అందమైన అమ్మాయి వచ్చినా కూడా వాడికి కళ్ళు మూసుకొని సంసారం చేస్తూ ఉంటాడు. సో అలా కాకుండా ఈస్థెటిక్ సెన్స్ క్రియేట్ చేయాలి. ఇదివరకు పూర్వకాలంలో ఏమిటి అంటే మనకు కావ్యాలని ఉండేవి. కావ్యాలలో చాలా వర్ణన ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి తొడలు అరటి బోదెల్లాగా ఉన్నాయని, అసలు అరటి చెట్టు ఎలా ఉంటుందో తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు ఈ కాలంలో. సో మన ఇంట్లో పాల పాలు ఎక్కడి నుంచి వస్తాయని చిన్నపిల్లల్ని అడగండి, చాలామంది పాకెట్లో వస్తాయని చెప్తారు. గేదెల నుంచి పాలు వస్తాయన్న విషయం కూడా చాలామందికి తెలియకపోవచ్చు. సో ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మారుతున్న తరం కనుక మారుతున్న వాళ్ళకు మారుతున్నట్టే ఉంటుంది. మాస్టర్బేట్ చేయడం తప్పేం కాదు, కానీ మాస్టర్బేషన్ కనుక ఒకవేళ రొటీన్గా చేసే నార్మల్ లైఫ్కు డిస్టర్బెన్స్ ఉంటే దాన్ని అబ్సెసివ్ కంపల్సివ్ న్యూరోసిస్ అంటారు. అట్లాంటి వాటికి మాత్రం వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మాస్టర్బేషన్ చేసేవాళ్ళు ఫ్రీక్వెంట్గా మాస్టర్బేట్ చేయడం వల్ల వీక్ అయిపోతున్నదనే ఫీలింగ్లో ఉంటారు. అలా వీక్నెస్ ఏమి ఉండదు, అలసిపోతారు. తర్వాత ఒక రకమైన గిల్ట్ ఫీలింగ్ వస్తుంది. ఇందాక నేను చెప్పినట్టు గేదెకు దూడ చనిపోయినప్పుడు బొమ్మ పెట్టి పిండినట్టే వీళ్ళకి అమ్మాయి లేకుండా కేవలం చేత్తో ఊహించుకోనో, లేదా అమ్మాయి బట్టలను ఊహించుకోనో, అమ్మాయి వేసుకునే డ్రెస్ను ఊహించుకోనో, వాళ్ళ చెప్పులు, చాలామంది స్టిల్లెట్లో ఉంటారు, ఈ పెద్ద హీల్ ఉన్న చెప్పుల్ని ఊహించుకోనో, బ్రా చూసో ఎక్సైట్ అయిపోయి వాళ్ళు మాస్టర్బేట్ చేసుకుంటూ ఉంటారు. ఇలా వేరే వస్తువును ఊహించుకొని చేయడాన్ని ఫెటిషిజం అంటారు. సో ఇది కానీ పోర్నో, చాలామంది వేరే వాళ్ళు సెక్స్ చేస్తుంటే చూసి దాన్ని ఎంజాయ్ చేసి దానివల్ల ఎక్సైట్ అవుతుంటారు పోర్నో చూసి. కానీ ఎలా అయినా ఎవరు ఎలా ఎంజాయ్ చేసినా పర్లేదు, కానీ పెళ్ళైన తర్వాత హస్బెండ్కు అమ్మాయిని తృప్తిపరచాల్సిన బాధ్యత ఉంటుంది, అమ్మాయి కూడా అబ్బాయిని తృప్తిపరచాల్సిన బాధ్యత ఉంటుంది. అది మర్చిపోకుండా వాళ్ళ వాళ్ళ పర్సనల్ ప్లెజర్స్ ఎన్ని చూసుకున్నా తప్పులేదు. సో వాళ్ళకు ఇబ్బంది లేనప్పుడు మాస్టర్బేట్ చేసుకోవచ్చు, మాస్టర్బేట్ చేయకుండానూ ఉండొచ్చు. మాస్టర్బేషన్ అనేది బాగా అలవాటైపోయి నేను విధి విధి లేదు, నేను మానుకోలేను అని అనుకున్నప్పుడు ఏఆర్టీ హెల్ప్ తీసుకోవచ్చు. పిల్లలు అవసరం లేదు అనుకున్నప్పుడు సెక్స్ చేయాల్సినంతసేపు చేసి బయటకు వెళ్ళి మాస్టర్బేట్ కూడా చేసుకోవచ్చు. ఎవరికి ఇబ్బంది లేనంత వరకు ఏ పని చేసినా పర్లేదు. మోస్ట్ ఆఫ్ the times ఇవన్నీ కూడా ప్రైవసీలోనే జరుగుతాయి, ఓపెన్గా జరిగేది కాదు. కనుక we we have to encourage it. దానివల్ల ఎవరికైనా ఇబ్బంది అవుతున్నప్పుడు మాత్రం దాన్ని మాడిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మాస్టర్బేషన్ చాలా రకాలు ఉంటుంది. కొద్దిమంది పొట్ట మీద పడుకొని కింద దిండు వేసుకొని దిండుకు ప్రెషర్ ఇచ్చి చేస్తారు. కొద్దిమంది ఏమో చేత్తో ఊపి చేసుకుంటారు. అమ్మాయిలు అయితే మాస్టర్బేషను ఒక మెత్తడి గుడ్డను వెజైనా మీద వేసుకొని ఇది చేత్తో దాన్ని స్టిమ్యులేట్ చేసుకొని క్లిటారిస్ను అలా తృప్తి పడతారు. కొద్దిమంది వెజిటబుల్స్, వంకాయలు, క్యారెట్ ఇట్లాంటి వాటిని కండంలో పెట్టుకొని చేసుకోమని నేను చెప్తాను. అలా దాన్ని లోపలికి పెట్టుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. ఏది ఎలా ఎంజాయ్ చేసినా తప్పులేదు. దానివల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కానంత వరకు మీరు కండం పెట్టుకొని క్యారెట్ పెట్టుకున్నా, అసలు చేత్తో స్టిమ్యులేట్ చేసుకున్నా ఇవి ఏవి నష్టం జరిగేటివి కాదు. సో వాళ్ళు వాళ్ళ ఇష్టమైన అబ్బాయిలు చేస్తారు మాస్టర్బేషన్, అమ్మాయిలు కూడా చేస్తారు. ఇద్దరు కూడా బయటకు చెప్పుకోవడానికి ఇష్టపడరు. కానీ నౌడేస్ మాస్టర్బేషన్ చేయడానికి కోసం అని వైబ్రేటర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో వైబ్రేటర్ను జనాంగాల మీద పెట్టుకున్నప్పుడు వైబ్రేట్ అయిపోయి వాళ్ళకు ఒక రకమైన ఎంజాయ్మెంట్ వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు హైదరాబాద్లో అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఇట్లాంటి వైబ్రేటర్స్ కానీ, తర్వాత ఆఫ్కోర్స్ వెజిటబుల్స్ అయితే త్రూ అవుట్ స్టేట్ ఎక్కడైనా అవైలబుల్ ఉంటాయి. ఈ మానవులకు ఉండే ఈ రకమైనటువంటి కోరికలు, మాస్టర్బేషన్ అనేది కేవలం మనుషులకే ఉంటాయని అనుకోవడం పొరపాటు. మనం ఎప్పుడైనా జూలో వెళ్ళినప్పుడు చూడొచ్చు, అక్కడ గెరిల్లాస్ అని పెద్ద పెద్ద కోతులు లాంటి జంతువులు ఉంటాయి. అవి కూడా మనం చూస్తున్న వాటికి ఏం బాధ లేకుండా చేత్తో ఊపుకుంటూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఆవులు గేదెలలో కూడా ఈ విషయాన్ని గమనించవచ్చు. అవి వాటిని జననాంగాల్ని స్టిమ్యులేట్ చేసుకుంటూ ఉంటాయి. స్టిమ్యులేట్ చేసుకోవడం వల్ల మాస్టర్బేషన్ చేసుకుంటూ ఉంటాయి. మాస్టర్బేషన్ అనేది కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి వస్తున్నటువంటి ప్రక్రియ. దీన్ని కావాలని ఎక్కువగా సప్రెస్ చేయొద్దు, కావాలని ఎంకరేజ్ చేయొద్దు. అప్పుడో ఇప్పుడో చేసుకుంటే తప్పులేదు.